Good morning. ఇది రోజైతే మనం అనుకున్నాం కదా హోమ్ టూర్ చేద్దాం అని చెప్పి. సో నేను ఇవాళ అయితే హోమ్ టూర్ చేయడానికి సర్వం రెడీగా ఉన్నాను అనమాట. సో మీకు ఇవాళ హోమ్ టూర్ చూపిస్తాను, నాతో పాటు రండి. ఓకే, ఇది గేట్ ఎంట్రన్స్. ఎంట్రన్స్ గేట్లు మీరైతే చాలాసార్లు బయట అయితే చూసారు కదా, సో నేను బయట చూపించట్లేదు, ఇంట్లోనే చూపిస్తున్నాను. ఇదే ఎంట్రన్స్ గేట్, చిన్న గేట్ అనమాట, మాది అంతగా పెద్దగా లేదు. అండ్ ఇక్కడ చూడండి, ఇట్లాగే మా ఇంటిలోకి రాగానే స్టెప్స్ లెఫ్ట్ సైడ్ ఉంటాయి అనమాట. స్టెప్స్ ఇవైతే లెఫ్ట్ సైడ్ ఉన్న స్టెప్స్ ఇవి. ఓకే, ఇంకే ఇది ఎంట్రన్స్ డోర్ అనమాట. ఉంది, ఇది ఎంట్రన్స్ అన్నమాట, ఎంట్రన్స్ డోర్. ఇదే ఎంట్రన్స్ అన్నమాట, ఎంట్రన్స్ డోర్. రండి, ఇది మనం ఇంట్లోకి ఎంటర్ కాగానే ఇది మా హాల్ అన్నమాట. హాల్ చూసారా ఒకసారి ఇక్కడ చూడండి, ఇది హాల్ అన్నమాట. ఇది టీవీ ప్లస్ ఇంత ఉంటుంది మా హాల్. మేము హైదరాబాద్ లో రెంట్కున్నప్పుడు మా హాల్ ఇది ప్లస్ ఇంకొక రూమ్ అన్నమాట. టూ రూమ్స్ ఉండేటివి అక్కడ. ఆ పెద్ద రూమ్ కూడా ఉండేటివి, కానీ మేము తీసుకోలేదు అనమాట, ఎందుకంటే because of budget అన్నమాట. సో ఇది మా రూమ్. అయితే ఇంకొక రూమ్కి వెళ్ళిపోదాం రండి. ఇది బెడ్రూమ్ అన్నమాట, బెడ్రూమ్ నంబర్ వన్. ఇది కిడ్స్ రూమ్ కోసం అని చెప్పి చేస్తాము అన్నమాట. ఇదే చూడండి కిడ్స్ రూమ్. అందరికీ వాళ్ళ వాళ్ళ డ్రీమ్స్ అనేది, డ్రీమ్ హోమ్ అనేది ఉంటది. ఓకే, కాకపోతే మా ఇల్లు అన్నది మాకు ఒక చాలా పెద్ద కల అనమాట. ఎందుకంటే మా వారు వాళ్ళు నియర్లీ థర్టీ ఇయర్స్, ముప్పై సంవత్సరాలుగా వాళ్ళు రెంట్ హౌస్ లోనే ఉండేదన్నమాట. థర్టీ ఇయర్స్ రెంట్ హౌస్ తర్వాత మేము కట్టుకున్న ఫస్ట్ ఇల్లు ఇదే. ఎందుకంటే ఊర్లో కూడా ఇల్లు ఒకప్పుడు ఉండే, కాకపోతే వర్షాలకు దానికి దీనికి అది పాత ఇల్లు అనమాట. వర్షాలకు దానికి దీనికి మట్టి గోడలతో ఉంటే అది వర్షాలకు పడిపోయింది అనమాట. సో ఇప్పుడు ఇప్పుడు ఊర్లో కూడా మాకు ఇల్లు అనేది లేదు. మేము మా మామయ్య వాళ్ళ ఊర్లో కూడా అసలు ఇల్లు అనేది లేదు. సో మేము ప్లాన్ చేస్తున్నాము, అక్కడికి కూడా అందరం కలిసి ప్లాన్ చేస్తున్నాము. నెక్స్ట్ మేబీ అప్లై అవ్వచ్చు. అయితే ఆ ఇల్లు కాకుండా మాకు ఉన్న ఫస్ట్ ఇల్లు ఒకే ఇల్లు, అందరి మధ్యలో కాకుండా ఒకటే ఉన్న ఇల్లు అంటే ఇది ఒక్కటే అనమాట మేము సంపాదించుకుంది. చాలా కష్టపడిపోయినాం అనమాట దీనికోసం. చూస్తున్నారు కదా, ఇదే ఇల్లు. ఇదైతే డ్రెస్సింగ్ టేబుల్ అనమాట. డ్రెస్సింగ్ టేబుల్ ఇది మాకు మేము కొన్నది కాదనమాట, మా మమ్మీ వాళ్ళు నాకు పెళ్లిలో పెట్టిన ఇది అనమాట డ్రెస్సింగ్ టేబుల్. అంటే మా డాడీ వాళ్ళు కార్పెంటర్స్ అనమాట, మేము వడ్లోలము. మా నాన్నగారే మొత్తం ఇదంతా చేశారు. కానీ ఇది మా బాబాయ్ వాళ్ళు పెట్టినది అనమాట నాకు.
చాలా బాగుంది కదా, ఎలా ఉందో చెప్పండి. అసలు పన్నెండు ట్వెల్వ్ ఇయర్స్ అవుతుంది అనమాట. ట్వెల్వ్ ఇయర్స్ కూడా ఇది ఇంత మంచిగా ఉంది. ఇక్కడైతే సెల్ఫ్ లో అనమాట. సెల్ఫ్ లో అయితే ఇలా బట్టలు అయితే పెట్టేసేసుకున్నాను. ఇవి మా వారి బట్టలు, ఇవి పిల్లల బట్టలు, ఇవి కూడా మా వారి బట్టలే. ఇంకా ఇవన్నీ అయితే బెడ్ షీట్స్. ఇదైతే బెడ్ అన్నమాట. ఇంకా బెడ్ అయితే నేను ఈ బెడ్ అయితే ఇప్పుడు సింపుల్ గా చెప్పాలంటే ఇది అయితే టెంపరీగా ఉందన్నమాట. ఇదైతే మా వారు ఇంకా ఇట్లా డబల్ పిల్లల కోసం అని ఉంటది కదా డబల్, కింద ఫస్ట్ ఫ్లోర్ పైన గ్రౌండ్ ఫ్లోర్ అని, అలా అయితే ఇంకా ట్రై చేస్తున్నారు, పెట్టాలి అది. ఇది చూసారా సిస్టమ్ కంప్యూటర్ అన్నమాట. ఈ సిస్టమ్ అయితే పాతది, ఆ పనిచేయట్లేదు ఇప్పుడైతే. ఆ మా వారికి వాళ్ళ ఫ్రెండ్ ఇచ్చారనమాట. మేము వాళ్ళు కొత్త తెచ్చుకున్నారు, సో పాతది అయిపోయింది ఇది, మీరు తీసేసుకోండి అని చెప్పి మా వారికి ఇచ్చారనమాట. ఇంకా ఇదైతే మేము పెట్టుకున్నాము. ఇప్పుడు టేబుల్ ఎక్కడ లేక జాగా ఇక్కడైతే పెట్టామన్నమాట. కింద ఎక్కడైనా పెడితే పడిపోతుంది చేస్తుంది అని చెప్పి ఇక్కడైతే ఒక కార్నర్ కి ఉంటదని అక్కడ సిపియు పెట్టాం, కీబోర్డ్ పెట్టాం చూడండి, మౌస్ మౌస్ కూడా పెట్టేసాము. ఇదైతే మాది రూమ్ నంబర్ వన్. రండి ఇప్పుడైతే రూమ్ నంబర్ త్రీ చూపిస్తాను రండి. ఇది రూమ్ నంబర్ త్రీ అన్నమాట. ఓకే, అది వన్ బెడ్రూమ్ హాల్ అయిపోయింది కదా. ఇప్పుడు room number three second bedroom అన్నమాట. సెకండ్ బెడ్రూమ్ లో ఎంటర్ అయిన తర్వాత ఫస్ట్ అయితే ఇక్కడ లెఫ్ట్ సైడ్ లో మనకి బాత్రూమ్ అన్నమాట. బాత్రూమ్ అయితే నేను చూపించట్లేదు, అఫ్ కోర్స్ అందరి ఇంట్లో ఉండే బాత్రూమే అనమాట. నార్మల్ గా ఉంది మాది మిడి.
ఇంట్లో ఎక్కడెక్కడ వైర్లు ఉన్నాయి ఏం సంగతి అనేది ఇంకా చెప్తాను అన్నమాట.
ఇవైతే వైర్లు కదా, చూస్తుండండి వైర్లు ఇవి. దీని గురించి అయితే నేను మీకు తర్వాత చెప్తాను, అసలు ఎందుకు ఇట్లా వైర్లు అనేది ఉన్నాయి మా దగ్గర మా ఇంట్లో అని మీకైతే తర్వాత ఎక్స్ప్లెయిన్ చేస్తాను దీంట్లో గురించి.
ఇవైతే అక్కడ మా వారి బట్టలు చూసారు కదా, మా వారు మా పిల్లల బట్టలు. ఇంకా ఇక్కడైతే నావే అనమాట. ఈ సెల్ఫ్లో ఈ సెల్ఫ్లో రెండు కూడా నావే అనమాట. ఒక దాంట్లో చీరలు, ఒక దాంట్లో డ్రెస్సులు. నేను స్కూల్కి వెళ్ళేటప్పుడు వేసుకోవడానికి, ఇది ఇంట్లో ఉన్నప్పుడు వేసుకోవడానికి ఇలా సపరేట్గా పెట్టాను. ఇదేమో బ్యాగ్ అనమాట. బ్యాగ్ అని అంటే దీంట్లో ఆధార్స్ అవి పెట్టుకుంటాం అనమాట. కవర్లలో పెడితే అటు ఇటు అయిపోతున్నాను. ఇప్పుడైతే మేము బ్యాగ్ యూస్ చేస్తున్నాము, బ్యాగ్లో పెడుతున్నాము. ఈ షీల్డ్ చూస్తారు కదా, ఇది నాకు బెస్ట్ టీచర్గా నాకు లాస్ట్ ఇయర్ ఉన్న స్కూల్లో ఇచ్చారనమాట, అంటే అక్కడ సిటీలో. ఇంకా ఈ చిన్న చిన్న ప్రైజెస్ ఏమో టీచర్స్కి గేమ్స్ పెడతారు కదా, ఆ గేమ్స్లలో నాకు వచ్చిన ప్రైజెస్ అనమాట. నేను ఫస్ట్ సెకండ్ వచ్చినప్పుడు కానీ ప్రైజెస్ అవి. ఈ అల్మారీ చూడండి, ఈ అల్మారీ ఏమో నాకు సేమ్ డ్రెస్సింగ్ టేబుల్ లాగా ఈ అల్మారీ కూడా మా డాడీ పెట్టింది అనమాట మా పెళ్ళికి. మేమైతే కొనలేదు ఇది, ఆయన పెళ్ళికి పెట్టినది అనమాట. ఇది కూడా కొంచెం అంతా పాడైంది, ఇక్కడ నుండి అక్కడ, అక్కడ నుండి ఇక్కడ. మేము రెంట్ హౌస్లోకి షిఫ్ట్ అవుతున్నప్పుడు అలా అలా ఇలా వేసి మొత్తం గీతలు పడి పిల్లలు కాస్త కొంచెం పాడు చేసేసారు. ఇది బెడ్ అనమాట. ఇది కూడా మంచము మా డాడీ పెట్టినారు. అక్కడ వేరే రూమ్లో చూసింది అది మా ఆయన చేసింది అనమాట ఐరన్ తోటి. కాకపోతే ఇదేమో మేము మా డాడీ పెట్టిందనమాట. మా డాడీ వాళ్ళు కార్పెంటర్స్ కదా, వాళ్ళు చేసి ఇచ్చిందనమాట. హ్యాండ్‌మేడ్. దీని మీద కూడా బెడ్ లేదనమాట. ఎందుకంటే మేము అక్కడ ఉన్నప్పుడు ఆ బెడ్కి నల్లులు అంటారు కదా, నల్లులు వచ్చేస్తుండే అనమాట. మొత్తం చేతికి అంతా దద్దుర్లు అయ్యేటివి. ఆ దద్దుర్లు ఎందుకు ఏంటి అని చెప్పి చూస్తే నల్లులు అనేటివి ఉండే అనమాట క్లీనింగ్ చేసే టైంలో. సో మేము అది ఎండకేస్తే పోతాయి కదా అని ఎండకేసామన్నమాట. చాలా రోజులు ఎండకేసినాం కానీ అవి అసలు పోలేదు. తీసుకొచ్చి మళ్ళీ పెట్టినా కానీ మళ్ళీ వచ్చేసాయి దద్దుర్లు అని చెప్పి ఇంకా ఏ టూ త్రీ టైమ్స్ అలా ట్రై చేసినా కానీ అది పోవట్లేదు అని చెప్పి ఇంకేం చేసామంటే అది అక్కడే పడేసామన్నమాట. ఆ నల్లులు అనేటివి చిన్న చిన్నగా ఉండేటివి, కనిపించేటివి కావు కానీ చాలా మనకి అదేమంటారు దద్దుర్లు బాగా వచ్చేసాయి అనమాట. సో అవి అక్కడే పడేసేసి వచ్చేసినాము. Room number one, room number two, room number three అయిపోయింది కదా. ఇది కిచెన్ అనమాట. విశాలంగా ఉంటుంది. అంటే నేను రెంట్ హౌస్లో ఉన్నప్పటికీ నాకు తెలిసింది ఏంటంటే కిచెన్ అన్నది ఎక్కడైనా కానీ చిన్నగా ఉంటుంది. సో మేము పూజలు అవి ఇవి చేసే టైంలో మాకు వంటలు చేయడానికి మేము హాల్లో కూర్చొని చేసేవాళ్ళమాట. అంటే పూజ ప్రిపరేషన్ హాల్లోనే ప్లస్ వంటలు హాల్లోనే అనేసరికి ఒకటి తర్వాత ఒకటి పెట్టుకునే వాళ్ళము. అది చాలా లేట్ అయిపోయి పూజకి అనేది లేట్ అయిపోయేది అనమాట మాకు. సో నేను ఆ థాట్తో నేను ఏం చేశానంటే ఇక్కడ ఓపెన్ కిచెన్ లాగా పెట్టేశాను అనమాట. హాల్ ప్లస్ ఇక్కడ కిచెన్ అనమాట. కిచెన్ ఇప్పుడు మీరు ఎంత హాల్లో ఎంతమంది దూరొచ్చో అంతమంది దూరడానికి ఉందన్నమాట. ఈ కిచెన్లో అంత మంచిగా మనం ఉండి చేసుకోవచ్చు అనమాట. ఇది డైనింగ్ టేబుల్ అని చెప్పి మా వారు మొన్ననే చేశారనమాట. అంటే మా బావగారు వచ్చి చేసి ఇచ్చిపోయారు. ఇంకా ఫిట్టింగ్ అయితే అవ్వలేదు దీనికి, జస్ట్ ఫర్ టేబుల్. ఇప్పుడైతే పిల్లలు అయితే అదేమంటారు రాయడానికి, ప్లస్ మా బాబు డ్రాయింగ్స్ బాగా చేస్తాడు కదా, సో ఆయనకి డ్రాయింగ్స్కి వేసుకోవడానికి ఇప్పుడైతే అది వాడుకుంటున్నారు అనమాట వాళ్ళు. ఇంకా మేమైతే ఇంకేం పెట్టట్లేదు దాని మీద అయితే నేను. ఈ చైర్ ఏమో లోపల కంప్యూటర్ చూపించాను కదా మా వారికి ఇచ్చారని చెప్పి, ఆ కంప్యూటర్తో పాటు ఈ చైర్ కూడా అనమాట. కాకపోతే ఇది కూర్చున్న అప్పటికి అది ఇరిగిపోయింది అనమాట. అంటే ఆల్రెడీ సగం ఇరిగిపోయింది, ఇప్పుడు మొత్తం కొంచెం ఇరిగిపోయింది అనమాట. సో అట్లనే మేము వాడుతున్నాము. ఇది బాసన్ల స్టాండ్. ఈ స్టాండ్ అనేది పాతదే కానీ ఇంకా కొత్తది ఏం లేదండి, పాతది నార్మల్గా అందరి ఇంట్లో ఉండదు. వాటర్ క్యాన్స్ మా దగ్గర అయితే వాటర్ మేము నల్ల నీళ్ళు తాగామన్నమాట. ఇట్లా ఫిల్టర్ వాటరే. మనకి అక్కడైతే ఎంత ఉంటుందో తెలియదు కానీ ఇక్కడైతే టెన్ రూపీస్ అనమాట. వాళ్ళే వచ్చి ఇంటికి వచ్చి మనం వాటర్ క్యాన్స్ బయట పెడితే వాళ్ళే ఫిల్ చేసేసి తీసుకెళ్తారు. ఒక్క వాటర్ క్యాన్కి మనకి టెన్ రూపీస్ ఛార్జ్ చేస్తారనమాట. మనం అక్కడికి వెళ్ళేసి తీసుకోవాల్సిన అవసరం లేదు. ఇక్కడైతే వాళ్ళే వచ్చి వేసేసి I mean నింపేసి లోపల పెట్టేసేసి వెళ్ళిపోతారనమాట. ఇన్ కేస్ మనం లేనప్పుడు కూడా వాళ్ళు వాటర్ అయితే ఫిల్ చేస్తారు.
ఇదేమో ఫిల్టర్ వాటరు. నేను తాగడానికి అక్కడ బిందెలు ఉన్నాయి కదా, ఆ బిందెలలోనేమో మేము వాటర్ అవే నింపి పెడతాను, నల్లలో ఉన్న నీళ్ళే. ఆ నీళ్ళు కూరగాయలు కడగడానికి, బియ్యం కడగడానికి యూస్ చేస్తాను. ఈ డబ్బాలు కనిపిస్తున్నాయి కదా, ఇవి మీషోలో నుంచి బుక్ చేసుకున్నాను అనమాట. చిన్నవి బ్లాక్ కలర్వి. ఇవైతే నన్ను చూసిన ప్రతి ఒక్కరు అడుగుతున్నారు అనమాట, మంచిగా ఉన్నాయి అవి, అసలు బాగా పెట్టినావు అని చెప్పి అన్నారు. నా దగ్గర అయితే డబ్బాలు కొన్ని ఎక్కువనే ఉంటాయి, I mean steel డబ్బాలు అనమాట. అసలు నేను వేసిన ఈ ఉప్పు కారాల డబ్బాలు కూడా అక్కడ సిటీలో ఉన్నప్పుడైతే స్టీల్వే ఉండేవి. కాకపోతే ఎవరు వచ్చినా కానీ వాళ్ళకి ప్రాబ్లం అయ్యేదన్నమాట, దేంట్లో ఏముందని చెప్పి తెలియలేదు అనమాట. నాకు మాత్రం నేను అది గుర్తుపట్టి నేను డబ్బా తీసేదాన్ని, కానీ వీళ్ళు వచ్చిన వాళ్ళు ఎవరన్నా చేయాలి వంట అని అనుకుంటే వాళ్ళకే కష్టమయ్యేది. సో నేను ఇదైతే బాగుంటుంది కదా, బయటికి కూడా కనిపిస్తుంది అని చెప్పి నేను ఇది ఇలా అయితే కొనుక్కున్నాను, కొత్తవి కొనుక్కున్నాను. మీషోలో నుంచి ఆర్డర్ పెట్టాను అనమాట. సో బాగానే ఉన్నాయి. ఇట్లా ఉప్పు కారాలు డబ్బాలు పెట్టేసుకుంటాను. పైన అయితే పప్పులు అన్నమాట, ఏమన్నా పప్పులు, ఇడ్లీ రవ్వ లాంటివి పైన పెద్ద డబ్బాలు వేసి పెడతాను. స్మాల్ స్మాల్ క్వాంటిటీ కింద. ఈ పొయ్యి చూస్తున్నారు కదా, పొయ్యి నేను ఇంట్లోకి వచ్చినప్పుడైతే కొత్తది తీసుకోండి, గ్లాస్ ఉంటుంది కదా అది తీసుకోమని చెప్పినారు అందరూ. కానీ నేను తీసుకోలేదు, ఎందుకంటే ఇది ఆల్రెడీ బాగుంది, సర్వీస్ మంచి ఇస్తుంది కదా, సో నేను అందుకని తీసుకోవట్లేదు. కానీ అందరు ఏమన్నారు, ఇప్పుడు ఎవరు వాడుతున్నారు ఇది, ఎందుకు వాడుతున్నావు నువ్వు, కొత్త తీసుకుంటే సరిపోద్ది కదా అని అన్నారు. కానీ నాకేంటంటే నా థాట్, ఏదైనా వస్తువు నడుస్తున్నప్పుడు, I mean work చేస్తున్నప్పుడు, సో మనం దాన్ని రీప్లేస్ చేయాల్సిన అవసరం లేదు. ఒకవేళ అది ఏదైనా ట్రబుల్ ఇచ్చి అది రాకపోయినా మనము దాన్ని రీప్లేస్ చేయొచ్చు, కానీ మనము లేకదంటే మనం రీప్లేస్ చేయొద్దు. సో నాకు ఇది నాకు వాష్ చేసుకోవడానికి అది చేయడానికి కూడా మంచిగా నీట్గా ఉండేది, కొత్తగా అనిపిస్తుంది. చూడండి, నాకు ఎప్పుడైనా కానీ నాకు పోయి అది కొత్తగా ఉంటుంది, ఎందుకంటే నేను డైలీ వాష్ చేసేసేస్తాను, నాకు నీట్గా అనిపిస్తుంది. సో నేను అందుకని రీప్లేస్ చేయలేదు. ఇది విండో. ఈ కట్టె చూడండి అసలు మా దగ్గర ఈ కట్టెకే లైట్ అన్నమాట. అంటే మేము ఇల్లు కట్టేటప్పుడు ఇంట్లో లైట్ ఉండాలి ఖచ్చితంగా పెట్టాలి, అట్లా లైట్ లేకుండా ఉంచొద్దు అని అన్నందుకు ఈ లైట్ అప్పుడు పెట్టామన్నమాట. సో అది అట్లనే ఉంది. ఇంకా మేము అసలు అది తీయలేదు, ఇంకా మా దగ్గర ఫిట్టింగ్ అవ్వలేదు కాబట్టి. దీని మీద ఒక గూడు కట్టి ఉంది చూడండి మంచిగా. ఆ గూడు ఏంటంటే కీస్ పిట్ట గూడు అనమాట. కీస్ పిట్ట అనేది చిన్నగా బ్లాక్ కలర్లో ఉండేది అనమాట. అది రోజు వచ్చి ఉండేది ఇలా. సో అది నేను తీయలేదు, ఎందుకంటే దాన్ని స్ట్రక్చర్, దాన్ని మేడ్, దాన్ని హార్డ్ వర్క్ నాకు దాంట్లో తెలిసిందన్నమాట. చాలా ఎనర్జీ పెట్టి మంచి రౌండ్గా కట్టుకుందనమాట. సో నేను అది తీయలేదు ఇంకా, ఎందుకంటే అది ఉంటే చాలా మంచిదంట, కీస్ పిట్ట మన ఇంట్లో గూడు కడితే చాలా మంచిదని అన్నారు. సో అందుకని నేను తీయలేదు, ఎట్లా ఉందో అట్లనే ఉంచిన. అంటే మా ఇంటికంటే ముందు అది గూడు కట్టుకొని మంచిగా పిల్లల్ని పెట్టుకొని ఉండే అనమాట. పిల్లలు చిన్న చిన్న పిల్లలు కూడా ఉండే.
అవి తీ ఇక అది ఎప్పుడు తీసుకెళ్ళిందో తెలియదు మనకైతే, కానీ ఇంకా అది వెళ్ళిపోయింది. అది మాత్రం నేను మాత్రం గూడు తీయలేదు, అట్లనే పెట్టేసేసాను. ఇది ఫ్రిడ్జ్. మా దగ్గర డబుల్ డోర్ ఫ్రిడ్జ్ అయితే లేదు, ఓన్లీ సింగిల్ డోర్ అనమాట. సింగిల్ డోర్ ఫ్రిడ్జ్. ఇంకా ఫ్రిడ్జ్లో అయితే మేము అంతగా ఏం పెట్టము, నార్మల్గా కూరగాయలు, ఇంకా చింతపండు మాత్రం పెడతాను. చింతపండు ఏంటంటే కొంచెం తెల్లగా కాకుండా ఉంటుంది, నల్లగా కాకుండా ఉంటుంది అనమాట. బయట పెడితే నల్లగా అయిపోతుంది, లోపల పెడితే ఉంటుంది. ఇక్కడ కూరగాయలు ప్లస్ టమాటాలు, ఫ్రూట్స్ అయితే ఏం లేవు, ఒక ఆరెంజెస్ తప్ప ఒకటే ఉన్నాయన్నమాట. మన సండే అమ్ములు వాళ్ళు షాపింగ్కి వెళ్ళినప్పుడు తీసుకున్నాను, అవి ఒకటే ఉన్నాయి. ఇప్పుడు వింటర్ సీజన్ కాబట్టి వాటర్ బాటిల్స్ పెట్టట్లేదు, లేదంటే పెట్టేదాన్ని. వాటర్ బాటిల్స్ పెట్టినంటే వాళ్ళు తీసుకొని తాగేసి జలుబు దగ్గు అవుతుందని. ఇంకా ఫైనల్లీ ఇదే అనమాట లాస్ట్ బట్ నీ అట్లీస్ట్ నా ప్రశాంత నా స్పేస్ అనమాట. పీస్ అన్నది నాకు దొరికేది ఇక్కడే అనమాట, ప్రశాంతత.
నేను ప్రశాంతంగా ఉండే ప్లేస్ ఇదే. అదే మా పూజ గది. మా పూజ గదిలో నేను ఫొటోస్ మరి ఇంకెక్కువనే పెడతానండి. ఫొటోస్ కానీ విగ్రహాలు ఎక్కువనే పెడతాను. అని అంటే ఇవి నేను తెచ్చుకునే అనమాట. నేను అంటే మేము సపరేట్ అయినప్పటి నుంచి మేము ఎక్కడ ఏ గుడికి వెళ్ళినా కానీ నాకు ఒక్కొక్క ఫోటో తీసుకురావడం అలవాటు. అందులోనూ లక్ష్మీదేవిది నేను పూజ వరలక్ష్మి వ్రతం చేసినప్పుడు, సత్యనారాయణ స్వామిది వ్రతం చేసుకున్నప్పుడు ఇలా ఒక్కొక్కటి అలా అలా కూడా తెచ్చుకున్నాను అన్నమాట. పూజ కోసం కూడా తీసుకొచ్చినవి ఉన్నాయన్నమాట. విగ్రహాలు కూడా ఉన్నాయి. విగ్రహాలలో గోమాతది ఇవన్నీ నేను వేరే గుడిలోకి వెళ్ళినప్పుడు తీసుకొచ్చుకున్నాను. కానీ అన్నపూర్ణాదేవి ఉంటారు కదా, ఆవిడది మాత్రం మనకి అమ్మవారిది మాత్రము నాకు మా మేనత్త కాశీకి వెళ్ళినప్పుడు అక్కడ నా కోసం అయితే తీసుకొచ్చారన్నమాట. నాకనే కాదు, మా ఇంకా ఆడపిల్లలందరికీ తీసుకొచ్చారు తను అక్కడ నుండి. సో నేను మీకు చెప్తాను అన్నాను కదా, అక్కడ లోపల వైర్లు చూస్తారు, దే ఎలా గుర్తు పెట్టుకోండి చెప్తాను అని చెప్పి ఈ వైర్లది చెప్తాను. మా దగ్గర మొత్తం రెండు స్విచ్ బోర్డులు ఉన్నాయి అంతే. ఆ రెండు స్విచ్ బోర్డుల నుంచే మొత్తం మేము మా ఇంట్లో ఎలక్ట్రిసిటీ అన్నది రన్ అవుతుంది. అది ఫస్ట్ వన్ ఇది. ఇక్కడ ఉన్న స్విచ్ బోర్డ్కి మేము ఒక వై ఈ వైర్లు కనిపిస్తున్నాయి, ఈ వైర్లు పెడితే మనకు త్రీ లైట్స్ వెలుగుతాయి అన్నమాట. అట్లా మా వారే చేశారు. ఒక్క వైర్ పెట్టినా కానీ త్రీ లైట్స్ వెలుగుతాయి. ఒకటి హాల్, ఒకటి రెండు బెడ్రూమ్లు, ప్లస్ బయట ఒకటి, మొత్తం నాలుగు లైట్లు వెలుగుతేటట్టుగా చేసేసారన్నమాట. ఎందుకంటే ఇంకా స్విచ్ బోర్డుల పని మా దగ్గర ఇంకా అవ్వలేదు బడ్జెట్ కోసం అని చెప్పి. మళ్ళీ ఇంకా ఇంకొక స్విచ్ బోర్డ్ ఏంటంటే టీవీకి, టీవీ దగ్గర పైన ఇది టీవీ ప్లస్ అది సెట్ టాప్ బాక్స్ పెట్టుకోవడానికి అని చెప్పి ఇది ఒకటి ఇంకొకటేమో కింద ఉంటుంది. కింద అది అది ఎందుకని అంటే ఫ్రిడ్జ్ వైర్ కోసం అని చెప్పి, ఇంకా ఫ్రిడ్జ్ వైర్ ఛార్జింగ్ పెడతాం దానికి, ప్లస్ ఇంకా వాటర్ హీటర్ అనమాట, హీటర్ పెట్టడానికి అనమాట. సో ఇది కిందనే పెట్టేశాను. ఎవరైతే పడేయరు, మంచిగానే చూసుకొని వెళ్తారు. మా పిల్లలైతే వెళ్ళేటప్పుడు రా వచ్చేటప్పుడు కానీ వాళ్ళకి జాగ్రత్తగా చూసాను అనమాట. ఎందుకంటే ఆ దేవుడి కడప అనేది ఎవరు తొక్కరు కదా, సో ఆ కడప మీద సైడ్కి అని చెప్పి పెట్టేసేసేస్తాను. వస్తూ పోతూ కూడా వాళ్ళకి డిస్టర్బెన్స్ అవ్వకుండా అటు ఇటు పోయేటప్పుడు కానీ వాళ్ళు దాన్ని తొక్కకుండా ఎలాంటి ప్రాబ్లం అవ్వకుండా అయితే అలా చేసి పెట్టాను అనమాట. సో ఇదండి మా రూమ్ అన్న మా ఇల్లు అనమాట. ఇంకా ఇంతే. ఈ ఇల్లు మొత్తానికి ఒకటే ఫ్యాన్ అన్నమాట. హాల్లో ఒకటే ఉంటుంది ఫ్యాన్, ఎందుకంటే ఈ చలికి మేము ఇంకా పెట్టించలేదు. ఇదేమో ఇంకా ప్లాస్టరింగ్ అవ్వలేదు అన్నమాట. బయట అయితే ప్లాస్టరింగ్ అవ్వలేదు, ఓన్లీ లోపల మాత్రమే చేయించాను. Because of the budget budget కారణంగా. ఇక్కడ చూస్తున్నారు కదా ఒక ఫ్రేమ్, అదైతే గోశాలలో గోమాత అనమాట. గోమాతల నుంచి చేసేది, ఎందుకంటే మా వారు పనిచేసేది గోశాలలో అనమాట. మేము గోమాతని ఎక్కువగా నమ్ముతాము, సో అందుకని మేము అది చేయించాను అనమాట గోమాతది. ఇక్కడ పైకి అనమాట. పైన అయితే మీరు ఇంతవరకు చూడలేదు కదా, సో చూపిస్తాను చూడండి. పైన కూడా ఇంకా ప్లాస్టరింగ్ అనేది అవ్వలేదు. పైన బయట ఇంకా లోపల నుంచి కొంచెం బయట, ఈ మూడు దగ్గర మేము ఇంకా ప్లాస్టరింగ్ అయితే చేయించలేదు. ప్లాస్టరింగ్ చేయించాలి, ఇంకా టైం పడుతుంది, ఇప్పుడే చేయించడానికి లేదు, కానీ చేయిస్తాను. కానీ మేము సిటీ నుంచి ఇక్కడికి వచ్చినందుకు అక్కడ బిజీ బిజీ ఉన్న లైఫ్కి మేము ఇక్కడ ఉన్నదానికి చాలా అంటే చాలా పీస్ఫుల్ అండ్ ప్లస్ ఇంకా హ్యాపీగా ఉందన్నమాట. మా ఇంట్లో మేము ఉన్నదానికి హ్యాపీగా ఉంది. ప్లస్ మేము అక్కడ నుంచి ఇక్కడికి వచ్చి మీరు ఎలా సెటిల్ అవుతారు అని అందరు అడిగారు అన్నమాట. ఎందుకంటే మీరు అక్కడ కిందికి వెళ్తే చాలు మీకు అన్నీ అవైలబుల్ ఉంటాయి, కానీ ఇక్కడ ఊరు దాటినా కానీ మీకు అన్నీ అవైలబుల్ ఉండవు, ఎలా ఉంటారు మీరు, అడ్జస్ట్ అవ్వగలుగుతారా అని చెప్పి మేము ఇల్లు కట్టేటప్పుడు చాలామంది మమ్మల్ని క్వశ్చన్ చేశారన్నమాట. అంటే మీరు అసలు ఉండగలుగుతారా ఇక్కడ, అడ్జస్ట్ అవ్వగలుగుతారా అని చెప్పి. కాకపోతే నేనేమనుకున్నా అంటే మనకి అన్నీ కాదు, ఒక ఇల్లు ఉంటే నేను అన్నీ అడ్జస్ట్ అవుతానని నేను అనుకున్నాను. ఇల్లు లేకుండా అన్ని వస్తువులు ఉండి ఏం లాభం లే అని నేను అనుకున్నాను అన్నమాట. కానీ నేను అడ్జస్ట్ అవ్వాలి అని అనుకున్నాం కాబట్టి మేము అడ్జస్ట్ అయితే అయిపోయాం అనమాట. అడ్జస్ట్ అని కాదు, క్లియర్గా చెప్పాలి అని అంటే మేము చాలా మంచి హ్యాపీ లైఫ్ని లీడ్ అయితే చేస్తున్నామని చెప్పి అంటున్నాను. సో ఇదేనండి ఇవాల్టి వ్లాగ్ అన్నమాట. మీకు అందరికీ నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. ఇంకా నా వీడియో కొత్తగా ఎవరైనా చూస్తున్నట్టయితే నా వీడియోకి సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేయండి. నా వీడియో ఇంకా బాగా నచ్చితే మాత్రము మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఉంటాను, నమస్తే, బాయ్ బాయ్.